Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇక కమిషనర్ సత్యప్రకాష్ తనని అరెస్ట్ చేయడానికి వచ్చిన జేడీకేడీల మీద ఫైర్ అవుతూ ఉంటాడు. ఏంటి, ఇరవై ఏళ్ల క్రితం జరిగిన ఒక కేసుని రీఓపెన్ చేసి ఇప్పుడు నన్ను అరెస్ట్ చేస్తానంటే చూస్తూ ఊరుకుంటాననుకున్నారా అని కమిషనర్ అంటుండగా, ఇక జేడీ మేము అంతే సార్, మిమ్మల్ని తీసుకు వెళ్ళే వరకు కూడా ఊరుకోం అని అంటూ ఉంటుంది జేడీ. ఇక సత్యప్రసాద్ ఇలా బెదిరిస్తూ ఉంటాడు, నన్ను టచ్ చేయాలంటే ధైర్యం కావాలి, మాటల్లో మర్యాద కావాలి. అసలు నేను ఎవరెవరిని ఎంతమందిని అడ్డు తొలగించుకొని ఈ స్టేజ్ వరకు వచ్చానో మీరు అంచనా కూడా వెయ్యలేరు. మీ ప్రాణాలు కాపాడుకోవాలి అన్నా, మీ ఉద్యోగాలు నిలుపుకోవాలి అన్నా మర్యాదగా ఇక్కడ నుండి వెళ్ళిపోండి అని సత్యప్రసాద్ జేడీకేడీలని బెదిరిస్తూ ఉంటాడు. ఇక కేడీ ఇలా అంటూ ఉంటాడు, మంచి వాళ్ళకి మర్యాద ఇస్తారు కానీ మీ వాళ్ళకి కాదు, మీలాంటి వాళ్ళకి అసలే కాదు. మీరు మర్యాదగా మాతో వస్తే సరి, లేదంటే ఎలా తీసుకెళ్లాలో మాకు కూడా బాగా తెలుసు అంటూ కేడి తన చేయిని చూపిస్తూ ఉండగా, ఇక సత్యప్రసాద్ కోపం పట్టలేక ఏయ్ అని అంటూ కేడీ కాలర్ని పట్టుకుంటాడు. ఇక దాంతో కేడీ కాలర్ పట్టుకున్న సత్యప్రసాద్ చేయిని జేడీ కోపంగా పట్టుకొని సత్యప్రసాద్ కళ్ళలోకి చూస్తూ, డ్యూటీలో ఉన్న పోలీస్ ఆఫీసర్ పైన చెయ్యి వేయడం ఎంత పెద్ద నేరమో మీకు తెలీదా సార్ అని అంటూ, కౌశికి గారు మేము ఇలా తీసుకెళ్ళడానికి మీరే కారణమయ్యారు. ప్రతిసారి మా డ్యూటీలో అడ్డుపడి గొడవలు పెట్టుకుంటున్నారు. ఇంకొకసారి ఇలా జరగకుండా చూడండి అని అంటూ సత్యప్రసాద్ చైన్ని పట్టుకొని లాక్కొని వెళ్ళిపోతూ ఉంటుంది జేడి. సత్యప్రసాద్ని అరెస్ట్ చేయడంతో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ షాక్ అవుతూ ఉంటారు, ఏడుస్తూ కూర్చుంటారు. ఇక సత్యప్రసాద్ని ఒక ఇంట్రాగేషన్ రూమ్లోకి తీసుకెళ్ళి కూర్చోబెడుతుంది జేడి. ఇక టెన్షన్ పడుతూ ఉంటాడు సత్యప్రసాద్. జేడి ఒక బ్లాక్ కలర్ ఫైల్ని సత్యప్రసాద్ ఎదుటన పెడుతుంది. కేదార్ కూడా అక్కడే ఉంటాడు. ఇక జేడి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తుంది. ఇంకా ఇలా అంటూ ఉంటుంది జేడి, చెప్పండి సార్, మీ మనసులో దాచుకున్న ఇరవై ఏళ్ళ కిందటి రహస్యాలన్నీ మాకు చెప్పేయండి అని అంటూ ఉంటుంది జేడి. ఇక సత్యప్రసాద్ మాత్రం కోపంగా, ఏంటి ఇరవై ఏళ్ల క్రితం జరిగిన సంఘటనలు మీకు చెప్పాలా? అసలు కేసు రీఓపెన్ చేసింది ఎందుకు? మీకు అంత ఈజీగా సాక్ష్యాలు దొరుకుతాయని అనుకుంటున్నారా? నన్ను అరెస్ట్ చేసి చాలా తప్పు చేశారు అని అంటుండగా జేడి ఉరుముతున్న కళ్ళతో సత్యప్రసాద్ని చూస్తూ ఉంటుంది. ఇంకా సత్యప్రసాద్ తగ్గకుండా ఇలా అంటూ ఉంటాడు, కావ్య ముందు బాగానే ఉండేది, బాగానే డ్యూటీ చేసేది, కానీ బిడ్డ పుట్టాక ఆస్తి మీద డబ్బు మీద కన్ను పడిందేమో, అందుకనే యాభై వంద చిల్లర చిల్లర వాటికి కూడా తనని తాను అమ్ముకునేది, సాక్ష్యాధారాలని తారుమారు చేసి కేసులనే తలకిందులు చేసేది. అంత లంచగొండిని నేను చూడడం అదే ఫస్ట్ టైం అని సత్యప్రసాద్ అనగానే ఇక కోపం తట్టుకోలేని జేడి లేచి సత్యప్రసాద్ కాలర్ని పట్టుకొని ఇలా బెదిరిస్తూ ఉంటుంది. కావ్య గుచ్చి మీకు మాట్లాడే రైట్ కూడా లేదు, మర్యాదగా ఏం జరిగిందో చెప్పండి అని అంటూ ఉండగా సత్యప్రసాద్ భయపడిపోతూ ఉంటాడు. ఇక జేడి సత్యప్రసాద్ కాలర్ని వదిలేసి ఇక కాలర్ సరిచేసి, నేను అడుగుతున్నది మీరు మీడియాకి చెప్పిన విషయాలు కాదు, మీరు మనసులో దాచుకున్న విషయాలు కావ్య మేడం నిజాయితీ గురించి చెప్పమంటున్నాను. అంతేకాదు మీరేమో నేను వెళ్ళే వరకే కావ్య చనిపోయింది అని చెప్పారు, కానీ అక్కడ అలా జరిగే లేదు. మీరు మీడియాలో ఏం చెప్పారు? మాఫియాకి అమ్ముడు పోయి మాఫియా చేతిలోనే హతమైన కావ్య అని చెప్పారు, కానీ నిజానికి తను అలా చనిపోలేదు. మిమ్మల్ని కలవడానికే మీ దగ్గరికే బయలుదేరింది. మాఫియాకి అమ్ముడు పోయిన వ్యక్తి అంటే మిమ్మల్ని కలవడానికి మీ దగ్గరికి ఎందుకు వస్తుంది అని జేడి ప్రశ్నించగానే ఇక సత్యప్రసాద్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక ఆ రోజు కావ్య జీప్ని పేల్చేయడం గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు సత్యప్రసాద్. ఇదిగోండి కావ్య దగ్గర పనిచేసే కానిస్టేబుల్ ఇచ్చిన స్టేట్మెంట్. మిమ్మల్ని కావ్య మేడం గారు కలిశారు, మీతో మాట్లాడారు, మీనన్కి సంబంధించిన ఆధారాలున్న రెడ్ ఫైల్ని తీసుకొచ్చారు, కానీ ఆ రెడ్ ఫైల్ కనిపించట్లేదు. మీనన్కి సంబంధించిన ఆధారాలున్న రెడ్ ఫైల్ ఎక్కడ అని అంటూ ఉండగా సత్యప్రసాద్కి ముచ్చెమటలు పట్టేస్తూ ఉంటాయి. ఇక కేదార్ వచ్చి కోపంగా టేబుల్ పైన గట్టిగా కొడుతూ ఇలా అడుగుతూ ఉంటాడు సత్యప్రసాద్ని. అంతేకాదు కావ్య మేడం డీల్ చేసిన మీనన్ కేసులన్నీ ఒక్కొక్కటిగా దొంగ సాక్షుల్ని వేరే వాళ్ళని ఇరికించి ఒక్కొక్కటిగా అన్నీ మీరే మూసేశారు. ఇవన్నీ ఒకేసారి ఎలా జరిగాయి? మీనన్కి మీకు ఉన్న సంబంధం ఏంటి అని కేదార్ సత్యప్రసాద్ని బెదిరిస్తూ ఉండగా ఇక సత్యప్రసాద్కి ముచ్చెమటలు పట్టించేస్తూ ఉంటాయి. ఇక వెంటనే జేడి ఇలా అడుగుతూ ఉంటుంది సత్యప్రసాద్ని, అంతేకాదు సార్, ఆ రోజు వాళ్ళ అన్నయ్యని కాపాడుకోవడానికి వచ్చి వాళ్ళ అన్నయ్య దగ్గర నుంచి తీసుకున్న రెడ్ ఫైల్ ఆ రోజు కావ్య గారి మరణం తర్వాత మీ దగ్గరికి చేరిందని మాకు బాగా తెలుసు. ఆ రెడ్ ఫైల్ ఎక్కడ? మీనన్ అక్రమాలకి సంబంధించిన రెడ్ ఫైల్ ఎక్కడ అని జేడి ప్రశ్నిస్తుండగా ఇక టెన్షన్తో అక్కడున్న వాటర్ బాటిల్ని గటా గటా తాగిస్తాడు సత్యప్రసాద్. అది చూసి సాధు సార్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. చివరికి తనతో నీళ్లు తాకించావా జేడి అని అనుకుంటూ ఉంటాడు సాధు సార్. ఇక కేదార్ చెప్పండి సార్, లేదంటే మా స్టైల్లో మేము ఇంట్రాగేషన్ చేయాల్సి ఉంటుంది అని అంటూ ఉండగా సత్యప్రసాద్ ఏమీ మాట్లాడకుండా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. అప్పుడే సాధు సార్కి ఒక్క కాల్ వస్తుంది. హోమ్ మినిస్టర్ సాధు సార్కి బెదిరిస్తూ ఉంటాడు, ఆయన్ని వదిలేయండి అని అంటుండగా కాదు సార్ అని సాధు ఏదో సమాధానం చెప్పబోతుండగా ఇక హోమ్ మినిస్టర్ ఆయన మాటని ఏమీ వినరు. ఇక తప్పదు అన్నట్టు జేడీకేడి కమిషనర్ సత్యప్రసాద్ ఉన్న క్యాబిన్లోకి వచ్చి జేడీ ఆయన్ని వెళ్ళనివ్వండి అని అనేస్తాడు. ఇక వాళ్ళిద్దరూ షాక్ అవుతూ ఉంటారు జేడీకేడీలు. ఏంటి సార్ అని అంటూ ఉండగా ఇంకొక ఐదు నిమిషాలైతే కావ్య మేడం గురించి నిజం చెప్పేస్తారు అని జేడీ అంటుండగా లేదు చెప్తున్నాను కదా, హోమ్ మినిస్టర్ నుండి కాల్ వచ్చింది, వదిలేయండి అని సాధు సార్ అంటూ ఉంటాడు. ఇక మీరు వెళ్ళండి సార్ అని కేడీ అంటూ ఉండగా ఇక ఏంటి నా మీదే చెయ్యి వేశావు కదా, నిన్ను వదలను జేడి అని సత్యప్రసాద్ అంటూ మనసులో వీళ్ళకి కావ్యకి సంబంధం ఏంటి అని అనుకుంటూ ఉంటాడు. ఇక ఆ వార్నింగ్కి సాధుకి కోపం వచ్చి కమిషనర్ దగ్గరికి వచ్చి మిమ్మల్ని వెళ్ళమంటుంది ఈ స్టేషన్ నుండి మాత్రమే, ఈ కేసులో నుండి కాదు. మీరు కావ్య గారిని చంపారు, ఇక మీనన్కి సంబంధించిన అక్రమాల ఫైల్ మీ దగ్గరే ఉంది, అది తీసుకునే వరకు కూడా మిమ్మల్ని ఈ కేసులో నుండి బయటపడనివ్వము అని మర్యాదగా చెప్పగానే భయపడుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు సత్యప్రసాద్. ఇంట్లో నిషి, వైజయంతి, యువరాజ్, కాచీబూచి అందరూ కలిసి దాత్రి కేదార్లను తిట్టుకుంటూ ఉంటారు. ఇక మళ్ళీ నిషి, మావదిన మావదిన అంటావు కదా, నీ పెళ్ళికే ఎన్ని తిప్పలు తెచ్చిపెట్టిందో చూసావా అని నిషి మాధురిని తిడుతూ ఉంటుంది. కమలాకర్ కూడా వాళ్ళిద్దరిని తెచ్చి నెత్తి మీద పెట్టుకున్నారు కదా, మంచి పనే జరిగింది అని అంటూ ఉంటాడు. ఇక వైజయంతి ఇప్పుడు వాళ్ళు ఇంటికి రాని ఆ అమ్మిని ఏం చేస్తానో నాకే తెలీదు అని అనుకుంటూ ఉండగానే ధాత్రి కేదార్లు ఇంటికి వచ్చేస్తారు. నిషి కోపంగా ధాత్రిని ఆపేసి ఆగవే అని అరుస్తూ ఉంటుంది. ఇక ధాత్రి కేదార్లు మెల్లిగా లోపలికి వస్తారు. ఎంత ధైర్యమే నీకు, కమిషనర్ సత్యప్రసాద్ అంకుల్ పైనే కేసు పెడతావా? మా అమ్మ అది ఏదో అంటూ ఏదో కేసు పెట్టావంట కదా, మర్యాదగా ఆ కేసు వాపస్ తీసుకో. మీరు ఇంట్లో ఉండాలంటే, లేకపోతే మీరు ఆ ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని నిషి బెదిరిస్తూ ఉండగా, ఇక నేను చెప్పేది ఒక్కసారి విను నిషి, నేను మీ అందరిలాగా అమ్మ ప్రేమతో పెరగలేదు. అమ్మపై పడిన నిందలు వింటూ పెరిగాను. ఇప్పుడు మా అమ్మ నిజాయితీ నిరూపించుకోవడానికి నాకు లభించిన ఒకే ఒక్క ఆధారం ఆయన దగ్గరే ఉంది. అది నాకు కావాలి. ఆ ఆధారం నాకు దొరికితే మా అమ్మ నిర్దోషిలాగా తన పైన పడిన నిందలని చెరిపేసుకుంటుంది. ప్లీజ్ నిషి, నా మాట విను అని అంటూ బ్రతిమిలాడుతూ ఉంటుంది జగదాత్రి. ఇక నిషి అటువంటివి ఏమీ లేవు, నువ్వు సెంటిమెంట్ డైలాగ్స్ కొడితే ఎవరు కూడా వినరు అని అంటూ ఉంటుంది. ఇక వైజయంతి కూడా కోపంగా ధాత్రి దగ్గరికి వచ్చి ఇలా బెదిరిస్తూ ఉంటుంది. నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదమ్మే, మాధురి పెళ్ళి మాత్రం ఆ అబ్బాయితో జరగాలి, మాధురి ఆ ఇంటి కోడలుగా వెళ్ళాలి. నువ్వు అన్నయ్య కాళ్ళే పట్టుకుంటావో ఏం చేస్తావో నాకు తెలీదు, వెళ్ళి కేసు వాపస్ తీసుకో అని వైజయంతి కూడా బెదిరిస్తూ ఉంటుంది. ధాత్రి సైలెంట్గానే ఉంటుంది. ఇక యువరాజ్ కేదార్ని ఇలా బెదిరిస్తూ ఉంటాడు. నా ఫ్యామిలీ జోలికి వస్తే నేను ఊరుకోనని చెప్పాను, నేను చంపేస్తాను అని కూడా చెప్పాను, మర్యాదగా ఆ కేసు వాపస్ తీసుకోండి అని యువరాజ్ కూడా కేదార్ని బెదిరిస్తుండగా ఇక ధాత్రి కోపంగా ఇలా అంటూ ఉంటుంది. ఎవరు ఎన్ని చెప్పినా కూడా కేసు వాపస్ తీసుకునే పనే లేదు. ఆ ఆధారం మాకు దొరికి మా అమ్మ నిజాయితీ నిరూపించే వరకు నేను కేసు వాపస్ తీసుకోను అని తేల్చి చెప్పేస్తుంది జగదాత్రి. ఇక దాంతో నిషి కోపం పట్టలేక ఏంటే అని అంటూ చెంపపై లాగిపెట్టి జగదాత్రిని కొట్టబోతుంటుంది నిషి. కానీ నిషి కొట్టే లోపే సుధాకర్ నిషిని ఆపేస్తాడు. ఆగు నిషి అని అంటూ ఉంటారు. ఇక నిషి ఆగిపోయి కోపంగా సుధాకర్ని చూస్తూ ఉంటుంది. ఏంటి మామయ్య నన్నాగమన్నారు, నేనేదో తప్పు చేసినట్టు నన్ను నిలదీస్తున్నారేంటి? అది కేసు వాపస్ తీసుకోవడం, ఇంట్లో ఉండడం ఇష్టం లేదంట, మరి ఏం చేయమంటారు అని అంటూ ఉండగా ఇక సుధాకర్ వద్దమ్మా జగదాత్రి వద్దు, మీ అమ్మ పైన పడిన నిందని మేము తప్పించలేము, నిన్ను కేసు వాపస్ తీసుకోమని చెప్పే అధికారం కూడా మాకు లేదు.
అంతేకాదు, సత్యప్రసాద్ నిజాయితీని నిరూపించుకోవడం జగదాత్రికి ఎంత ముఖ్యమో మనకి కూడా అంతే ముఖ్యం. ఎందుకంటే మాధురి మంచి ఇంటికి కోడలుగా వెళ్తే బాగుపడుతుంది, కానీ ఇలాంటి ఇంటికి కోడలుగా వెళ్తే కాదు కదా. ఒకవేళ జగదాత్రి చెప్పింది నిజమైతే అప్పుడు మాధురి చాలా ఇబ్బందుల్లో పడిపోతుంది అని సుధాకర్ అంటూ ఉండగా ఇక నిషి మళ్ళీ కోపంగా ఇలా అంటూ ఉంటుంది, వాళ్ళంటే ఇష్టం ఉన్నప్పుడు వాళ్ళతోనే కలిసి ఉండొచ్చు కదా, మా మాటకు విలువ లేదు, మమ్మల్ని మాట్లాడనివ్వరు, కూర్చోనివ్వరు, నిలబడనివ్వరు, ఏది చేసినా తప్పంటారు అని అంటుండగా వైజయంతి కూడా నానా మాటలు అంటూ రభస చేస్తూ ఉంటుంది. ఇక మళ్ళీ కౌశికి నిషిని ఇలా అంటూ ఉంటుంది, ఇప్పుడు మీరు మాట్లాడడం తప్పంటలేదు బాబాయ్, కొట్టుకోవడం తప్పంటున్నారు, కూర్చొని మాట్లాడుకుందాం అంటున్నారు అని అంటూ జగదాత్రి దగ్గరికి వెళ్ళి మీ అమ్మ నిజాయితీని నిరూపించడానికి వేరే మార్గం చూద్దాం, ఈ కేసు వాపస్ తీసుకో అని కౌశికి కూడా అంటూ ఉండగా ఇక వెంటనే దాత్రి కూడా కంటి నీరుతో కౌశికిని చూస్తూ ఇలా అంటూ ఉంటుంది, మా అమ్మ నిజాయితీని నిరూపించుకోవడానికి దొరికిన ఒకే ఒక ఆధారం వదిన ఆయన దగ్గరుంది. ఇరవై ఏళ్ళగా నేను నిందలు మోస్తూ పెరిగాను, ఇప్పుడు నాకు ఈ మార్గం తప్ప వేరే మార్గం లేదు వదినా అని దాత్రి అంటూ ఉంటుంది. ఇక కౌశికి ఇలా అంటూ ఉంటుంది, ఆ కేసు తేలనివ్వండి, తర్వాతే మాధురి పెళ్లి గురించి ఆలోచిద్దాం, అప్పుడు సత్యప్రసాద్ గారికి కావాలంటే దాత్రి క్షమాపణ చెప్తుంది అని కౌశికి అనగానే ఇక మళ్ళీ ఇలా అంటూ ఉంటుంది దాత్రి, అప్పుడు నిజాయితీ నిరూపించబడితే క్షమాపణ చెప్పడమే కాదు వదిన, కాళ్ళు పట్టుకోవడానికి కూడా నేను సిద్ధమే అని దాత్రి అంటూ ఉంటుంది. ఇక సత్యప్రసాద్ అక్రమాలని జేడీ ఏ విధంగా బయటపెట్టనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.